తన పనులు ఒక పక్క, వారాహి అమ్మవారి దీక్ష మరో పక్క, అధికారులతో డిపార్ట్మెంట్స్ వారీగా సమీక్ష. కట్ చేస్తే deputy CM power star Pawan Kalyan తన పనులు నిర్వర్తించడంలో దూసుకుపోతున్నారు. తన స్టైల్లో తన శాఖలపై పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారు. తన వర్కింగ్ స్టైల్తో రాజకీయాల్లోనే ట్రెండ్ సెట్టర్ అయ్యేలా ఉన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పై ఏపీ మంత్రి పవన్ సమీక్ష నిర్వహించారు. మంగళగిరిలోని తన నివాసంలో అధికారులతో సమావేశం చేశారు deputy CM Pawan Kalyan. Swachhandhra corporation కార్యక్రమంలో సమావేశమైన ఉన్నతాధికారులు పారిశుద్ధ్యం, పర్యావరణంపై ఫోకస్ పెట్టారు. సో ప్రస్తుతం దాదాపు ప్రతి ఒక్కరికి సంబంధించి ఎంతో ప్రేమగా సైతం నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయంలో ఒకటి రెండు కాదు, చాలానే మార్పులైతే వస్తుంది. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించి రాజకీయాల్లో చాలానే మార్పులైనా తీసుకొస్తారంటూ చెప్తున్నారు. అయితే ఉభయ గోదావరి జిల్లాల్లో మరి అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందిన డొక్కా సీతమ్మ పేరుతో క్యాంటీన్స్ కూడా ఏర్పాటు చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు జనసేన నేతలతో ఆయన సమావేశమయ్యారు. డొక్కా సీతమ్మ సేవలను మనమంతా స్మరించుకోవాలన్నారు. పొట్టి శ్రీరాములు చేసిన ప్రాణత్యాగం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటయిందని, సమాజానికి మేలు చేయాలనే ఆలోచనతోనే రాజకీయాల్లోకి వచ్చామని, ప్రకృతి నినాదాలతో భయపడిపోయి నన్ను డిప్యూటీ సీఎంని చేశారు. మరి మీ సేవ చేసుకునే భాగ్యంలో నాకు అన్నీ కూడా విజయాలు కలగాలని కోరుకుంటున్నారంటూ చెప్పారు. దేశం కోసం తాను ఏం చేయడానికైనా ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని, తన ప్రాణం ఉన్నంత కాలం పిఠాపురం కోసం పనిచేస్తారని, పిఠాపురం పేరు అంతర్జాతీయ స్థాయిలో వినిపించినప్పుడే తాను గెలిచినట్టు అని చెప్పారు పవన్ కళ్యాణ్.